కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ ఇప్పుడు గుర్తొచ్చారట్టుంది. రాహుల్ గాంధీ గారు ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆయన నుంటే ఏపీ మరొకలాగుండేది, ఏపీ బాగా అభివృద్ధి చెందేది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంత అభివృద్ధి తీసుకొచ్చేవాడు. ఇప్పుడున్న నాయకులు సీనియర్ నాయకులు అని చెప్పుకోవడమే తప్ప మరొకటి లేనే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి స్ఫూర్తితోటే నేను జోడో యాత్ర జోడో పాదయాత్ర చేశాను. ఆయన స్ఫూర్తితోటే నేను యాత్రలను చేశాను. ఈరోజు ఆయన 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 ఉంటే ఆంధ్రప్రదేశ్ మరోలాగా ఉండేది అని నేను అనుకుంటా. వైఎస్ఆర్ ఆశయాన్ని కొనసాగించాలంటే షర్మిలా గారే తప్ప మే మరొకటి లేరన్నారు. షర్మిలా గారు ఎలా అవుతారు? షర్మిలా గారు అసలు ఈ మధ్య జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, రాష్ట్రంలో జరుగుతున్న వైఎస్ఆర్ విగ్రహాల మీద దాడులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడంలో కానీ ఇవన్నీ ఇన్ని సంఘటనలు జరుగుతుంటే కనీసం వైఎస్ షర్మిల గారు ఏ వైఎస్ఆర్ విగ్రహానికి కాడికి వెళ్ళైనా ధర్నా చేసి కానీ ఏదైనా చేశారా? కనీసం కనీసం హెచ్చరికలైనా చేశారా? గతంలో తెలంగాణలో ఉండి తెలంగాణ వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అని పెట్టి అక్కడ పార్టీ కార్యకర్తలందరిని మోసం చేసి కార్యకర్తలంతా ఇది చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పార్టీ వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీకి పార్టీకి సపోర్ట్ చేసేది పోగొట్టి ప్రతిపక్ష ఏదైతే టీడీపీ పార్టీ జనసేన పార్టీలకి సపోర్ట్ చేసి అన్నకు వ్యతిరేకంగా ప్రసారం చేసిందంటే ఎంత దారుణమో చూడండి. వైఎస్ఆర్ వైఎస్ఆర్ వారసత్వాన్ని కొనసాగించాల్సింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారా, వైఎస్ షర్మిల గారు? అసలు వైఎస్ కాదు షర్మిల గారి పేరు పేరుకు పెట్టుకొని ఏదైతే వైఎస్ఆర్ అభిమానులందరినీ వైఎస్ఆర్ అభిమానులందరినీ తన వైపు లాక్కోవాలని చూస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో అది జరగనమంటే జరగని విషయం విషయం కానే కాదు. ఎప్పుడు వైఎస్ఆర్ అభిమానులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైడే ఉంటారే తప్ప వైఎస్ షర్మిల గారి సైడ్ అసలు పానే పారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట అంటే మాట, ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏది ఏదైతే కట్టుబడి ఉంటాడో మాటకి అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టుబడి ఏ అయితే బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నారో అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తారే తప్ప షర్మిల గారు ఏ విధంగా కొనసాగిస్తారు? రాహుల్ గాంధీ గారు షర్మిల కొనసాగిస్తే అంటే ఇంకా షర్మిల రా కాంగ్రెస్లో ఉంది కాబట్టి రాహుల్ గాంధీ వైఎస్ఆర్ వారసత్వాన్ని షర్మిల కొనసాగించాలని అంటారే, దాన్ని ఎంతవరకు కరెక్ట్?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వానికి కానీ వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు తప్ప మరొకటి అవునే ఎవరు. రాహుల్ గాంధీ గారికి ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జయంతి రోజు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చారే కానీ ఇన్ని అరాచకాలు, ఇన్ని సంఘటనలు, వైఎస్ఆర్ విగ్రహాలు, వైఎస్ విగ్రహాలను తగలబెడుతున్నప్పుడు కానీ ఏ రోజు ఏ ఒక్కరు ప్రశ్నించలేదంటే ఎంత దారుణమో చూడండి. వైఎస్ వారసత్వానికే వచ్చారు కానీ వైఎస్ విగ్రహాలను ఎరగొట్టే వాళ్ళని ఎదిరించి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఎప్పుడైనా షర్మిల గారు ప్రయత్నించారా? ఈరోజు ఈ స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరినీ ఈ స్థాయిలో కత్తులతో దాడులు, యుద్ధంసాలు సృష్టి సృష్టించిన షర్మిల గారు కనీసం నోరెందుకు మెద మెదపలేకపోయారు? ప్రజా పరిపాలనాన్ని ప్రజల గురించి ఆలోచించే షర్మిల గారు అయితే ఇవన్నీ సమస్యలు కనిపించలేదా? బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే నాయకుడు, వారసత్వం అతనే కొనసాగిస్తాడే తప్ప షర్మిలాకి ఎటువంటి నాయకత్వ లక్షణాలు కానీ ఎటువంటిది లేనే లేదు. వైఎస్ఆర్ అభిమానులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అవుతారు తప్ప షర్మిల అభిమాని గారు షర్మిల అభిమానులు అని ఎప్పటికీ.